నమస్తే. మనము బాలశశాంక మౌలికి కపాలికి అని తెలుసుకుని ఇప్పుడు ఏడో నామంలోకి, రెండో పద్యంలోని ఏడో నామం శివుడి యొక్క ఈ నామానికి తెలుసుకుందాం. మన్మథ గర్వ పర్వతోన్మూలికి. మన్మథుడు అంటే మనస్సుని మథనం చేసేవాడు, కవ్వంలాగా ఇలా మథనం చేస్తాడు, సాగర మథనంలాగా మనోమథనం చేసేవాడు మన్మథుడు. అంటే మనలో లేనిపోని చపలత్వాలు చంచలత్వాలని ఇలా కదిపితే చంచలం, లేకపోతే నిశ్చలం చేసేవాడు మన్మథుడు అని. ఈ మన్మథుడికి గర్వం ఎక్కువ. ఎందుకని? తను ఆ గర్వం కూడా ఎలాంటిది, అందరినీ పడగొట్టేయగలను అని, కాబట్టి మన్మథ గర్వం. అది ఎంత ప్రమాణం అంటే పర్వతం అంత ప్రమాణం, అంత పెద్దదిట. ఎందుకని? అటు దేవతల్ని పడగొట్టగలడు, రాక్షసుల్ని ఎటు పడగొట్టాడు, మనుషుల్ని కూడా పడగొట్టాడు, ఋషుల్ని పడగొట్టాడు. అందుకని బాగా పర్వతం అంత గర్వం కలిగినటువంటి మన్మథుడు. అటువంటి మన్మథుణ్ణి ఈ శివుడి మీద కూడా ప్రయోగం చేయమని దేవతలే పురిగొలుపుతారు. ఎందుకంటే ఆయన తపస్సు చేసుకుంటున్నాడు బాబు, కళ్ళిప్పట్లేదు, కళ్ళిప్పితే కదా పార్వతిని చూసి వహించేది, అప్పుడు కుమారుడు పుడతాడు, అప్పుడు రాక్షస సంహారం జరుగుతుంది అని మన్మథ గర్వత పర్వతాన్ని ప్రయోగిస్తే అప్పుడు ఆయన ఏం చేస్తారు, కళ్ళుతో మూడో కన్ను తెరిచారు అని. మూడో కన్ను అగ్నినేత్రం అన్నారు. అగ్ని అంటే అగ్నిదేన దహిస్తుంది అని. భౌతికంగా చెప్తే ఎదురుకుండా వీడెవడో ఉన్నాడు ఒకడు మన్మథుడని, వాడికి పంచ బాణాలు ఉన్నాయని, వాడు అలాంటి వాడిని ఈయన దహించాడు అని. తాత్వికంగా చూస్తే మూడో కన్ను జ్ఞాననేత్రం. జ్ఞానం నేత్రం తెరిచింది అంటే అజ్ఞానం పోయింది. అజ్ఞానం ఏమిటి? ఈ చంచలత్వం, చపలత్వం, మోహం, కామం ఇత్యాదివన్నీ తొలగిపోయాయి, అవి రూపుమాపిపోయింది, ఈయన నిశ్చలంగా నిలబడ్డాడు అని. దాన్ని అటువంటి ఆ మన్మథ పర్వత గర్వాన్ని ఉన్మూలికి, ఉన్మూలనం చేసాడు అంటే కూకటి వేళ్లతో పికిలించి బయట పారేసాడు. అందుకని మన్మథ గర్వ పర్వత ఉన్మూలికి, పర్వతోన్మూలికి అని. తర్వాత నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాళికిన్, గొప్ప సమాసం, మంచి పేరు, ఎనిమిదో పేరు ఇది. నారదుడు ఆది మొదలగు వారు ముని ముఖ్యులు, గొప్ప గొప్ప ముఖ్యులందరికీ కూడా, అంటే ముని ముఖ్యులు మునులు, ఋషులు, భక్తులు ఇత్యాది వాళ్ళకి అని కూడా. నారదుడు మొదలగు మునులు మొదలగు వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరి మనస్సులు సరసీరుహాలు. సరస్సు అంటే కొలను, నీరు, అందులో సరసీరుహము, నీరు రుహము అంటే ఎదిగేది, అందులోంచి ఎదిగేది అంటే కమలము. సో సరసీరుహము అంటే కమలము అని. అంటే వీళ్ళందరి మనస్సులు సరసీరుహాలైతే వాటికి ఈయన అలి, అలి అంటే భ్రమణము, తుమ్మెద. అంటే వాళ్ళందరి మనస్సులు చుట్టూ ఆయన తిరుగుతూ వాళ్ళ మనస్సును దోచుకుంటాడు అని. అటువంటి వానికి వాలిన భక్తితో మ్రొక్కెద అని. మా నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాళికిన్.